నిన్న కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ర్యాలీ చేశారు. ఆ ర్యాలీ ర్యాలీకి పెట్టిన పేరేంటంటే బాబు నిన్ను నమ్మం అని ఒక కార్యక్రమం చేశారు. బాబు నిన్ను నమ్మం అనే దానికంటే ఈ మధ్య ప్రతాప్ కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి శ్రీకాకుళం జిల్లా పోయారు. శ్రీకాకుళం జిల్లాలో అన్నా జగనన్న, నువ్వు చెప్తే నేను తొందరగా పని చేసుకుంటాను, అవతల బలమైన అభ్యర్థి పేద సోదరులు బలమైన అభ్యర్థులు, వాళ్ళ మీద ఇప్పటి నుంచి పని చేసుకోవాలని ఏ విషయం చెప్పమని అడిగితే, మూడు సార్లు అడిగితే ప్రతాప్ రెడ్డి నిన్ను నమ్మనని, ప్రతాప్ రెడ్డి నిన్ను నమ్మం, నువ్వు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారిని కలిశావు, రెండు సార్లు నారాయణ గారిని కలిశావు అంటే ఈయనకి చెప్తే ఆ మాట ఈయన అదే ట్రాన్స్లో కావాలకొచ్చి బాబు నిన్ను నమ్మం, బాబు నిన్ను నమ్మం అనే పరిస్థితి నిన్న చేశారు. ఇక చేస్తే ఈయన చెప్పేది ఏంటంటే కావలి నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పాడు, రుణమాఫీ కాలేదు, డ్వాక్రా మహిళలకు కాలేదు, షిప్పింగ్ హార్బర్ ఇవ్వలేదు, దామవరం ఎయిర్పోర్ట్ ఇవ్వలేదని చెప్పాడు. నీ అంతరాత్మ సాక్షిగా నీకు రైట్ ఉండే కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డి, నీకు లెఫ్ట్ ఉండే కనమల్లపూడి నారాయణకి రుణమాఫీ వచ్చిందా లేదా అని చెప్పి అడగమని చెప్తున్నాం. ఫస్ట్ లిస్టులో వైఎస్ఆర్సీపీలో కావాలో ఉండే ఈ ప్రముఖులిద్దరికీ రుణమాఫీ, మీ అగ్రనాయకులకే మీకు రుణమాఫీ వస్తే ఇంకా చిన్న సన్నకారు రైతులకు రుణమాఫీ రాలేదు. లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో కొన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఇంకోటి చెప్పాడు, దామవరం ఎయిర్పోర్ట్ రాలేదన్నాడు. దామవరం ఎయిర్పోర్ట్ వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, రైతులకు అమౌంట్ ఎకరాకి పద్దెనిమిది లక్షల రూపాయలు ఎకరాకి రైతులకు అమౌంట్ కట్టి ఈరోజు శంకుస్థాపన సిద్ధంగా ఉంటే దామవరం ఎయిర్పోర్ట్ రాలేదంటున్నారు. అదేవిధంగా Ramayapatnam port, Ramayapatnam port sanction చేస్తే ఆ శాంక్షన్ అయిన తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత మీ కావాలి మీ మీ పార్టీలో ఉండే మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు అవుట్ కాల్చి స్వీట్లు పంచితే నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ చేసావు, రామాయపట్నం పోర్టు ఇచ్చితే ఈయనకెందుకు, ఈయనెందుకు టపాసులు కాల్చాలని చెప్పి చెప్పింది సాక్షాత్తు నువ్వే చెప్పావు కదా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మీ అవాస్తవాలు వ్యవస్థలు మాని మీకు క్లియర్ గా నేను ఇప్పుడు మూడు నాలుగు సార్లు చెప్పా, నిన్న కూడా చెప్పాడు, దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం దోచుకోవటం అనేది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జన్మ హక్కు కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు. అభివృద్ధి అంటున్నావు, ఈరోజు కొన్ని వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేసాం, కొన్ని వందల బిల్డింగ్లు, వేల బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ పంచాయతీ బిల్డింగ్లు కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో గత పది పది ప్రభుత్వాలు అంటే దాదాపు యాభై సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఈ నాలుగున్నర సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు చేసింది వాస్తవా కాదా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీ గుండెల మీద చేసుకొని చెప్పాలని చెప్పి చేస్తున్నాం. నీకు టికెట్ రాదని చెప్పి నువ్వు శ్రీకాకుళం వెళ్ళి శ్రీకాకుళంలో బాబు నిన్ను బాబు ప్రతాప్ రెడ్డి నిన్ను నమ్మను నిన్ను నమ్మనంటే ఆ కార్యక్రమం తీసుకొచ్చి నువ్వు కావాలని పెట్టి ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి, నిన్ను ఎందుకు నమ్మాలి అసలు? ఈ రోజు కావాలి నియోజకవర్గంలో చెప్తున్నాం. కావలి నియోజకవర్గంలో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అన్ని గ్రామాల్లో, మా విలేజ్ ఉంది, మా గ్రామంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లబ్ధి. గ్రామంలో రెండు వందల ఎనభై ఐదు ఇళ్ళు ఉంటే రెండు వందల ఎనభై ఐదు ఇళ్ళు రెండు వందల ముప్పై ఇళ్ళకి ఏదో ఒక విధంగా ప్రభుత్వ పథకాలు, పెన్షన్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లేకపోతే ఇంకా వేరే ఈ రుణమాఫీ కానీ ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా లబ్ధి చేకూరింది. కానీ నువ్వు అవాస్తవాలు మాట్లాడటం మానుకోవాలని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఎంతో చెప్తున్నాం. అదేవిధంగా ఈయన చెప్తున్నాడు, మేము ఆ మాట చెప్తున్నాం, బాబు నిన్ను నమ్మరంటున్నావు, మేము కూడా ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నాం. ఒక దుర్మార్గుడు ఇంకా దుర్మార్గం కంటే ఒక మేధావి మౌనం ఈ సమాజానికి చేటని చెప్పి ప్రతాప్ రెడ్డి లాంటి దుర్మార్గుడు దుర్మార్గాలు చేస్తా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా అడ్డుపడుతున్నాడు. మేధావులంతా ముందుకు రావాలి, మేధావులంతా మేలుకోవాలని చెప్పి మేము కూడా రేపు నుంచి కార్యక్రమం మొదలుపెట్టి మేధావులందరి దగ్గరికి వెళ్ళి నువ్వు చేసే అభివృద్ధి నిరోధక శక్తులు ప్రతాప్ రెడ్డి అని చెప్పి తెలియజేయాలని చెప్పి మేము కూడా ఒక కార్యక్రమం పెడుతున్నాం. కార్యక్రమం పేరు ఒక మేధావి, ఒక దుర్మార్గుడు దుర్మార్గం కంటే మేధావి మౌనం సమాజానికి చేటు. అంటే నువ్వు చేసే దుర్మార్గాలు చూస్తా ఈ కావలి నియోజకవర్గంలో పెద్దలు మేధావులు సైలెంట్ గా ఉంటే సమాజానికి నీ వల్ల చెడ్డ పేరు జరుగు చెడ్డ జరుగుతుందని చెప్పి మేము కూడా వెళ్తున్నాం. మేము కూడా అందరితో మాట్లాడుతాం. ప్రతాప్ రెడ్డి చేసే ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు అంటే అందరూ ఈ ఈ రోజు చెప్తున్నా, ఈ నెలాఖరికి ఈ నెలాఖరికి కావలి నియోజకవర్గం వైసీపీలో చాలా మార్పులు జరుగుతాయి. నీకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే ప్రతాప్ రెడ్డి నువ్వు పోటీ చేసే పరిస్థితి కూడా ఉండదని చెప్పి తెలియజేస్తున్నావు. నువ్వు నీకు నిన్న నమ్మా అసలు ఆ పేరు పెట్టి తిరిగేదానికి నువ్వు అర్హత ఎక్కడ ఉందంటున్నావు. నిన్ను నమ్మ నిన్నెవరు నమ్మారు? నీకు ఓటేసి నిన్ను గెలిపించిన, డబ్బులు పెట్టి గెలిపించిన ప్రతాప్ కుమార్ వేణుగోపాల్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి ద్రోహం చేశావు. నీకు సేవ చేసిన విష్ణువర్ధన్ రెడ్డి గారిని పక్కన పెట్టేశావు. నిన్ను నీకు ముగ్గురు పనిచేశారు మెయిన్ నాయకులు. రూరల్ జడ్పీ పోటీ చేసినోడు నీకు మేలు చేశాడు, విష్ణువర్ధన్ రెడ్డి గారు మేలు చేశారు, వేణుగోపాల్ రెడ్డి గారు మేలు చేశారు. ఈ ముగ్గురు నువ్వు మోసం చేస్తే నిన్ను నమ్మేది ఎవరు? కావాలి నిన్ను నమ్మే పరిస్థితి ఈ రోజు ఉందా అని చెప్పి తెలియజేస్తున్నాం. లాస్ట్ శుక్రవారం రోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు లోటస్ ప్యాండ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆల్రెడీ బయట చెప్పేశారు, నాకు కన్ఫర్మ్ చేశారు కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ప్రతాప్ కుమార్ రెడ్డికి టికెట్ రాదు అని చెప్పిన తర్వాత నీకు మతి భ్రమించి ఏం చేస్తే నా టికెట్ వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈ ఏదేదో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నావు. ప్రతాప్ కుమార్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో కావలి నియోజకవర్గ బ్యాలెట్ పేపర్లో నీ పేరు ఉండదు, ఉండదు కాబట్టి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, అంటే ఒక ఒక ఆయన మా పార్టీలో చేరారు, ఏడు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏడు మందిలో ఆరు మందికి ఇండైరెక్ట్ గా మీరు పనిచేసుకోండి అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సీటు డిసైడ్ చేయని సీటు ఏదైనా ఉంటే ఒక కావలి నియోజకవర్గంలో ప్రతాప్ కుమార్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మట్లా. ఎందుకు నమ్మటం లేదా అంటే బైపాస్ రోడ్లోకి వెళ్లి నారాయణ గారు కారులో కూర్చొని రెండు గంటల సేపు మంత్రాలు చేశారు. అది మీ వైసీపీ లీడర్లు, మీ వైసీపీ జిల్లా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేశారు. రెండు సార్లు చంద్రబాబు నాయుడు అధికార నివాసం ఉండవల్లిలో పోయి చంద్రబాబు నాయుడు గారిని కలిసి, సార్ నా మద్యం కేసు మాఫీ చేస్తే నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తానని చెప్పిన విషయం మీ ప్రతాప్ మీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి నిన్ను పక్కన పెట్టారు. కావలి ఎమ్మెల్యే టికెట్ ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు కాళ్ళు పైకి తల కిందకేసినా నీకు టికెట్ వచ్చే సమస్య లేదు. నువ్వేదో రోజు ఒక కార్యక్రమం చేసి ఏదో చేస్తే నీకు టికెట్ ఇస్తారనే ఉద్దేశంతో పనిచేస్తున్నావు. కానీ కావలి ఎమ్మెల్యే టికెట్ ప్రతాప్ కుమార్ రెడ్డికి రాదు, రాదు, రాదు. అది హండ్రెడ్ పర్సెంట్. వస్తే వివేకానంద వస్తే వేణుగోపాల్ రెడ్డి గారికి ఇస్తారు, లేదంటే విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇస్తారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పేసుకుంటున్నారు, అయిపోయింది, నేను క్యాన్వాసింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను, ముఖ్యులు ముఖ్యులు ఓకే ఫోన్లు చేస్తున్నారు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు, నాకు మీకు నా సాయం చేయండి, నాకు ఎలక్షన్లో నన్ను ప్రతాప్ రెడ్డి మోసం చేశాడని చెప్పి చెప్తున్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి టికెట్ వచ్చే సమ టికెట్ రాదనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా కలిసేదానికి నీకు హండ్రెడ్ పర్సెంట్ హక్కు ఉంది, రైట్ ఉంది. నువ్వు కలిసి సార్ మా కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేయి, ఈ పనులు కావాలని చెప్పి అడగవచ్చు. అంతేగాని నేను నిలదీస్తాను, నేను కూర్చోబెడతానంటే నువ్వు నిలదీస్తే నువ్వు కూర్చోబెట్టుకుంటే కూర్చునే స్థాయి అసలు నీ స్థాయి ఏంది? నువ్వు కావాలి నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడతాను. నువ్వు నిన్న అన్నావు municipal minister Narayana municipal minister అయితే కావాలి ట్రంక్ రోడ్డు డెవలప్ చేస్తాడు అని ఆనందం ఉండింది, ఆయన కూడా చేయలేదు. రెండు గంటల సేపు నువ్వు కావాలి బైపాస్ లో నారాయణ గారి కారులో కూర్చున్నావు కదా, రెండు గంటల సేపు కూర్చున్నప్పుడు నారాయణ గారిని అడిగావా కావాలి నియోజకవర్గ అభివృద్ధి చేయమని అడిగావా, నా మద్యం కేసు మాఫీ చేయమని అడిగావా? చంద్రబాబు నాయుడు ఉండవల్లిలో కలిసావు. ఈ రోజు నువ్వు జువ్వలదిన్నెలో కలిసేది రెండు సార్లు గెలిచావు. రెండు సార్లు గెలిచినప్పుడు సార్ నాకు కావాలి నియోజకవర్గం అభివృద్ధి కావాలా, కావాలి నియోజకవర్గం ఏదైనా డెవలప్మెంట్ చేయమని అడిగావా, నా మద్యం కేసు మాఫీ చేయమని అడిగావా? రెండు సార్లు గెలిచినప్పుడు మద్యం కేసు గురించి మాట్లాడావు, నారాయణ గారి గురించి మద్యం కేసు గురించి మాట్లాడావు. ఇంకేంది ఈరోజు నువ్వు నిలదీసేది ఏంది? నువ్వు నిలదీస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు గమ్ముకుంటారా? నిలదీస్తే సీన్ ఉందా నీకు? అంత ధైర్యం ఉందా? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చి నిలదీసే దమ్ము ధైర్యం నీకుందా? నువ్వు నువ్వు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా నువ్వేదైనా అడుగు, దానికి బాబు గారు ఏం సమాధానం చెప్తారు. అంతేగాని నేను నిలదీస్తాను, నేను వచ్చేస్తానంటే ఎవరు ఏడు చేతులు కట్టుకొని ఆయన నిలదీస్తే అందరూ పక్కన కూర్చొని ప్రేక్షక పాత్ర మాత్రం పోషించరు. ఆయన తగిన రీతిలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సమాధానం చెప్తారు.
రెండు.